హలో అందరికీ, welcome back to our channel Mamathala kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ మధ్యన హెల్త్ బాగలేని దగ్గర నుంచి అయితే ఈవినింగ్ టైంలోనే పూజ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ టైం లెగుస్తున్నాను కానీ బాగా మత్తుగా ఉండటం వల్ల పనులు నిదానంగా చేసుకుంటున్నాను. అందుక వల్ల పూజకి లేట్ అయిపోతుందని చెప్పి ఈవినింగ్ టైంలో అయితే నిదానంగా ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పి, సో అందుకని ఈవినింగ్ టైంలో పూజ చేస్తున్నాను. ఈరోజైతే కర్రీ ఏమీ చేయలేదు. సో అందుకని ఇక్కడ తాలింపు రైస్ చేద్దామని ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. తాలింపు రైస్కి కావాల్సింది ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కారానికి సరిపడంత వరకు పచ్చిమిర్చి, సో తాలింపు గింజలు, ఇంకా కరివేపాకు ఉంటే సరిపోతుంది. ఆల్రెడీ రైస్ ముందుగానే ఉడికించేసి పెట్టుకొని ఇక ఇవన్నీ తాలింపు వేసేసుకొని, ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు మనం రైస్ని తీసుకునే క్వాంటిటీని బట్టి. ఇంకా కావాలంటే నెయ్యి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే నెయ్యి వేయట్లేదు అనమాట. ఆయిల్ వేసి ఇక్కడ తాలింపు వేసిన తర్వాత ముందుగా అయితే ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అదైతే ఇక్కడ కలుపుతున్నాను. తగినంత సాల్ట్, కొంచెం పసుపు. పసుపు అనేది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం పసుపు వేసుకుంటే ఏంటంటే కలర్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. బట్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా తింటే మాత్రం చాలా బాగుంటుంది. దీనికి సైడ్ డిష్గా కూడా ఏమీ అవసరం లేదు.